Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా హరిహర వీరమల్లు. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరమల్లు అనే యోధుడి పాత్రలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మూవీలో భారీ యాక్షన్ సన్నివేశాలతో పాటు పవర్ఫుల్ డైలాగులు కూడా ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ కోసం ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడుగా, కోహినూర్ వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘల్ను ఢీకొట్టే వీరమల్లుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపించనున్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయానకంగా కనిపించనున్నారు. పవన్ కళ్యాణ్, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని ట్రైలర్ని చూస్తేనే అర్థమైపోతూ ఉంది. ఇక రీసెంట్గా విడుదలైన ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఇక విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్లోనే టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక ఇప్పటికీ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్ను కొనసాగిస్తూ మిలియన్ల కొద్ది వ్యూస్, లైక్స్ను సొంతం చేసుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు ఈ యొక్క మూవీ నుంచి మరో పాటను విడుదల చేసింది చిత్రబృందం. తాజాగా ఈ యొక్క సినిమా నుంచి ఎవరది ఎవరది పాటను విడుదల చేశారు. ఇక ఎవరది ఎవరది అతగాడు పొడువు కథ, దొరకనే దొరకడు అతగాడు మెరుపు కథ అంటూ సాగిన ఈ యొక్క పాట పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఫుల్ జోషును నింపుతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాట మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా విషయానికి వస్తే చిత్రం కొంత భాగాన్ని క్రిష్ దర్శకత్వం వహించగా మిగతా భాగం నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ తెరకెక్కించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క సినిమాలో బాబీ డియోల్ ప్రతినాయకుడు పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి యొక్క సినిమాకి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు భాగాలుగా సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. జూలై ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క చిత్రం విడుదల కానుంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు.